ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి ఒక అద్భుతమైన స్టోరీ. అనగనగా ఒక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయన వృత్తి పురోహిత్యం. ఒకరోజు పక్క ఊరికి వెళ్ళి అక్కడ పూజలు పురస్కారాలు నిర్వహించాడు. అందుకు ప్రతిఫలంగా ఆ ఇంటి యజమాని ఆ బ్రాహ్మణునికి ఒక మేక పిల్లను బహుమతిగా ఇచ్చాడు. ఆయన ఆ మేక పిల్లను తోలుకుంటూ ఇంటికి బయలుదేరాడు. ఆ బ్రాహ్మణుడి వెనకే నలుగురు మోసగాళ్ళు బయలుదేరిన విషయం ఆయనకు తెలియదు. ఆ నలుగురు మోసగాళ్ళు ఏమనుకున్నారంటే, ఎలాగైనా ఆ మేకపిల్లను తీసుకోవాలని ఒక మంచి ప్లాన్ వేసుకున్నారు. పథకం ప్రకారం ఆ నలుగురు మోసగాళ్ళలో ఒక మోసగాడు వచ్చి బ్రాహ్మణుడితో ఇలా అంటాడు, అయ్యా మీరు నిజంగా బ్రాహ్మణులేనా? అవునాయనా, నేను బ్రాహ్మణునే అని సమాధానం ఇస్తాడు అతను. మీరు బ్రాహ్మణులే అయితే ఆ కుక్కను ఎందుకు తీసుకెళ్తున్నారు అని మొదటి మోసగాడు అతనితో అంటాడు. నాయనా, ఇది కుక్కపిల్ల కాదు మేకపిల్ల అని ఆ బ్రాహ్మణుడు సమాధానం ఇస్తాడు. ఒక రైతు నాకు ఇది బహుమతిగా ఇచ్చాడు, ఇది కుక్కపిల్ల కాదు ఇది మేకపిల్ల అని అతను అంటాడు. ఇది మేకపిల్ల నాకు తెలుసు, నీ పన్ను చూసుకో అని ఆ బ్రాహ్మణుడు ముందుకు నడుస్తూ వెళ్ళిపోతాడు. కాస్త ముందుకు వెళ్ళగానే పథకం ప్రకారం రెండో మోసగాడు వస్తాడు. రెండో మోసగాడు వచ్చి, గురువుగారు ఏంటి మీరు నల్ల కుక్కపిల్లను తోలుకెళ్తున్నారు అని అడుగుతాడు. ఆ బ్రాహ్మణుడికి కొద్దిగా అనుమానం వచ్చింది. ఆ మేకపిల్లను పైకి కిందకు చూసి, చూడు బాబు, ఇది నల్ల కుక్కపిల్ల కాదు, ఇది మేకపిల్ల, నాకు ఒక వ్యక్తి దీన్ని బహుమతిగా ఇచ్చాడు అని ఆ బ్రాహ్మణుడు అంటాడు. అప్పుడు ఆ రెండో మోసగాడు విపరీతంగా నవ్వుతూ, మిమ్మల్ని ఎవరో మోసం చేశారు, ఇది మేకపిల్ల కాదు, ఇది నల్ల కుక్క పిల్ల అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కోపం వచ్చి, నీ కళ్ళు పోయా, ఇది మేకపిల్ల అని చెప్పి కోపంగా సమాధానం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ బ్రాహ్మణుడు కొద్ది దూరం ముందుకు వెళ్ళగానే పథకం ప్రకారం మూడో మోసగాడు ఆ బ్రాహ్మణు వద్దకు వస్తాడు. ఏంటి ఏంటి గురువుగారు మీరు నల్ల కుక్క పిల్లను తోలుకెళ్తున్నారు అని అడుగుతాడు ఆ మోసగాడు. నీకేమైనా కళ్ళు పోయాయా, మంచి మేకపిల్లను పట్టుకొని కుక్క పిల్ల అంటావు అని ఆ బ్రాహ్మణుడు అతనితో అంటాడు. అప్పుడు ఆ మోసగాడు అంటాడు, మీకేం మతిపోలేదు కదా, ఈ కుక్క పిల్లను పట్టుకొని మేకపిల్ల అంటారేంటి అని ఆ మోసగాడు అంటాడు. ఆ మోసగాడు ఏమాత్రం కోపగించుకోకుండా, గురువుగారు ఇది మేకపిల్ల కాదు, ఇది నల్ల కుక్క పిల్ల, మీకేమైనా మతిపోయిందా అని అడుగుతాడు. ఆ బ్రాహ్మణుడు కాస్త అమాయకుడు కావడంతో అతనికి అనుమానం వస్తుంది. ఆ అనుమానంతో ఆ మేకపిల్లని పైనుండి కిందాక చూస్తాడు. తనకేమో అది మేకపిల్లగానే కనిపిస్తుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అనుకుంటాడు, ఇంతమంది చెప్తున్నారంటే ఇందులో ఏదో తిరకాసుందని తనలో తను అనుకుంటాడు. సరే, ఏదేమైనప్పటికీ అతను ముందుకు వెళ్ళిపోతాడు. కొంచెం ముందుకు వెళ్ళగానే పథకం ప్రకారం నాలుగో మోసగాడు ఆ బ్రాహ్మణుని వద్దకు వస్తాడు. వచ్చి, గురువారు ఎక్కడికి ఊరికైనా వెళ్తున్నది అని అడుగుతాడు. అవునండి ఊరికి వెళ్తున్నాను అంటాడు. అయితే ఈ నల్ల కుక్క పిల్లను మీ వెంట ఎందుకు తీసుకెళ్తున్నారు, దీన్ని మీరు సాకుతారా అని అడుగుతాడు. ఆ మాట వినగానే ఆ బ్రాహ్మణుడికి తల తిరిగిపోయింది. ఒకరు కాదు ఇద్దరు కాదు, ఇప్పటివరకు నలుగురు వచ్చి దీన్ని కుక్కపిల్ల అంటున్నారు, ఇది నిజంగా కుక్కేనేమో, నేను మోసపోయానేమో అని ఆ బ్రాహ్మణుడు ఆలోచించుకుంటాడు. ఆ రైతు నన్ను అమాయకుడు అనుకొని నన్ను మోసం చేశాడు, ఇది నిజంగా కుక్క పిల్లనేమో అని అనుకుంటాడు. నన్ను అమాయకుడు అనుకుని ఈ కుక్క పిల్లను నా కంటకట్టాడు, చీచిచి అనుకుంటాడు. మేక మెడకున్న తాడును విప్పేసి దాన్ని వదిలేస్తాడు. వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళిపోతాడు. అక్కడే పొంచి ఉన్న ఆ నలుగురు మోసగాళ్ళు వచ్చి ఆ మేక పిల్లను తీసుకుని వెళ్ళిపోతారు. అంటే దీని ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే, నలుగురు కలిసి ఒక పచ్చి నిజాన్ని కూడా అబద్ధంగా మార్చవచ్చు. ఆ బ్రాహ్మణుడు తనను తాను కాకుండా ఇతరులు నమ్మడం అనేది చాలా పెద్ద పొరపాటు. అందుకే మనల్ని మనం నమ్మాలి, ఇతరులను కాదు. ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోతే మనం కూడా మోసపోవచ్చు. ఎంతోమంది మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అన్నీ కోల్పోయినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. అదొక్కటి ఉంటే చాలు, మనం తిరిగి కోల్పోయిన వాటన్నిటిని దక్కించుకోవచ్చు. మన మీద మనకుండే నమ్మకం శత్రువుకు వణుకు పుట్టిస్తుంది. మన మీద మనకున్న అపనమ్మకం శత్రువుకు బలాన్నిస్తుంది. అందుకే సమాజంలో చాలామంది నువ్వు దేనికి పనికిరావు, నీలో టాలెంట్ లేదని వారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తుంటారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, బంధువులు అంటుంటారు, పక్కింటోళ్ళు అంటుంటారు, ఫ్రెండ్స్ అంటుంటారు, ఒక్కోసారి తల్లిదండ్రులు అంటుంటారు. ఈ మాటలు విని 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 నేను దేనికి పనికిరానేమోనని ఉన్న టాలెంట్ని కూడా కోల్పోతాడు. అందుకే ఎవరు నిన్ను నమ్మినా నమ్మపోయినా నీ మీద నీకు నమ్మకం ఉండాలి. దాన్నే ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు. ఈ ఉదాహరణ కేవలం అర్థం కావడం కోసమే, ఎవరిని కించపరచాలని కాదు. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి.